అందరికీ ప్రైజ్ లార్డ్ అండి ప్రియులారా. ఈరోజు అంశము కేవలము భార్యాభర్తల కొరకు మాత్రమే అంశము, అనగా కేవలం దాంపత్య జీవితం అని కూడా అనుకోవచ్చు. ప్రియులారా గమనించండి. అయితే అపోస్తలుడైన పౌలు ఒక సందర్భంలో ఒక మాట రాయబడింది వాక్యంలో, మనం ధ్యానిద్దాం రండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనంలో ఇక్కడ రాయబడి ఉంది, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను. చూడండి ప్రియులారా, జారత్వములు జరుగుచున్నందున ప్రతివానికి కూడా సొంత భార్య ఉండవలెను. పౌలు రాస్తా ఉండే మాట ఎందుకు రాస్తా ఉండంటే, స్త్రీని ముట్టుకోకుండా ఉండుట లేదా పురుషుణ్ణి ముట్టుకోకుండా ఉండుట నీకు మేలు. ఒకవేళ నీ మనసు నిలుపుకోలేని పరిస్థితుల్లో, ఒకవేళ నీ ఆలోచనను నీ ఆధీనంలో ఉండలేకపోతున్నాయేమో, ఒక యవనానికి వచ్చినప్పుడు, యవన స్థితికి వచ్చినప్పుడు పౌలు అంటాడు, ఒకవేళ అలాంటి స్థితిలో నిన్ను నీవు ఆ నిగ్రహంలో నువ్వు ఉండకపోతే, నిన్ను నీవు కంట్రోల్ చేసుకోలేకపోతే, ఒకవేళ దయచేసి మరి అట్టి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఆ కొరింథీ సంఘానికి ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా గమనించండి. అయితే అట్టి వారు వివాహం చేసుకోవచ్చని పౌలు అంటాడు. ఒకవేళ నీ మనసు నిలుపుకోలేనట్లయితే స్త్రీయే కానీ పురుషుడే కానీ ఎవరైనా సరే అట్టి వారు జారత్వములు జరుగుచున్నందున, అంటే వివాహానికి ముందే భయంకరమైనటువంటి పాపానికి స్త్రీ పురుషులు కొందరు ఎగబడుతూ వారి జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. అలాంటి వారు వివాహం చేసుకోండి అని పౌలు తేటగా చెప్తా ఉన్నాడు. మీ మనసును సాతాను, అపవాదైన సాతాను చెరిపివేసి మిమ్మల్ని పాపలు పడగొట్టడం కంటే మరి మీరు దేవుని యొక్క సత్యం తెలుసుకొని లేదా దేవుని వాక్య క్రమంగా మీరు జీవిస్తే మీకు దీవెన అని రాయబడింది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే 13:4లో వివాహము అన్ని విషయముల కంటే ఘనమైనది అని రాయబడింది. వివాహం అన్ని విషయముల కంటే ఘనమైనది అని రాయబడింది. కాబట్టి వివాహం కొరకు అటువారు ఒక అడుగు ముందుకేసి, ఒకవేళ మీరు సరే డైరెక్ట్ మీ ఫ్యామిలీతో, మీ కుటుంబస్తులతో లేదంటే మీ తల్లిదండ్రులతో చెప్పలేకపోతే మీ ఫ్రెండ్స్ లేదంటే మీ బంధువులు, మీ మామయ్యలు, మీ చిన్నమ్మలు ఉంటారు కదా, వారి ద్వారా తెలియజేయండి. తెలియజేసినప్పుడు మరి తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకుని మీకు వివాహం చేయడానికి వారు ముందుకు వస్తారు. కనుక ప్రియులారా, అలా ఉండాలి తప్ప ఎప్పుడు కూడా మరి మీ మనసును పాడు చేసుకొని లోకం వైపు చూసి పాపను పడిపోవడము దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. ఇక్కడ రాయబడి చూడండి, ప్రతి వానికి, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను, భర్త భార్యకు అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. చూడండి, భర్త భార్యకు, భార్య భర్తకు వారి వారి ధర్మాలు నడపవాలని వాక్యంలో తేటగా రాయబడి ఉన్నది. ఒకవేళ వివాహమైన తర్వాత దేవుడు ఒక క్రమాన్ని ఇచ్చాడు భార్య భర్తలకు, వారి ధర్మాలు వారు పాటించాలి. వివాహమైన తర్వాత వారు కేవలం భర్త భార్యకు, భార్య భర్తకు కదా, వారు ఒకరికొకరు లోబడి వారి ధర్మాలు నడిపించినప్పుడు లేదా ఆ ధర్మాన్ని జరిగించినప్పుడు దేవుడు వారిని దీవిస్తాడు. తద్వారా వారి కుటుంబం దీవించబడుతుంది. అంతేకాని చూడండి, కొంతమంది వివాహం అయిన తర్వాత మరి దేవుని యొక్క సంకల్పంలో వారు జీవిస్తూ జీవిస్తూ కొద్దిసార్లు త్రోవ తప్పిపోతూ ఉంటారు. అప్పుడు నష్టాన్ని కొని తెచ్చుకుంటారు, నష్టాన్ని తలపెట్టుకుంటారు. కనుక ప్రియులారా, అలాంటి వారికి మరి చాలా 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 డేంజర్ జోన్లో ఉన్నట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయం అందు. ఒకసారి మనం ఆలోచిద్దాం. ఇక్కడ రాయబడి ఉంది, భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారం లేదు, అలాగో భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారము లేదు. చూడండి, భార్య భర్తకు, భర్తకు భార్య మాత్రమే, ఒకరిపైన ఒకరికి అధికారం తప్ప మూడో వ్యక్తికి అధికారము లేదని పౌలు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు కదా. మొట్టమొదటి మనం ఆలోచన చేస్తే ఇక్కడ చూడండి, పౌలు అన్నాడు, ఒకవేళ మీరు మీ మనసు నిలుపుకున్నట్లయితే వివాహం చేసుకోండి. వివాహం చేసుకున్న తర్వాత ఎలా జీవించాలి అనేటువంటి క్రమాన్ని మరి పౌలు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చాలామంది యవనస్తులు దేవుని యొక్క మార్గంలో ఉండి కూడా తుచ్చమైన వాటికి గురైపోయి వారి మనసులు చెరిపేసుకుంటా ఉన్నారు. సాతానికి వారి హృదయాన్ని అప్పచెప్పుకుంటున్నారు. సాతానే వారి కుటుంబాన్ని, హృదయాన్ని వారిని ఏలుతున్నారు తప్ప రక్షణ పొంది కూడా అయ్యో నేను దేవుని కుమారుని కుమార్తెనని కనీసము జ్ఞానము లేకుండా జీవిస్తా ఉన్నారు ఎంతోమంది. అలాంటి వారికి సూటిగా నేను చెప్పదలుచుకుంది ఒకటే మాట, నువ్వు దేవుణ్ణి నమ్మావు, ఆయన అడుగు జాడాల్సి నడాల్సింది పోయి సాతానుతో మరి నువ్వు జీవిస్తాను, సాతానుతో సోప చేస్తూ వాని అడుగు జాడలు నడుస్తున్నావు తప్ప దేవుణ్ణి అనుసరించక నష్టపోతాను కదా. ఆరోగ్యం నష్టపోతున్నావు, కుటుంబంలో దేవుని నష్టపోతున్నావు, మనశ్శాంతి నష్టపోతున్నావు. ఇవన్నీ కూడా మరి కేవలము దేవుని వాక్యాన్ని తృణీకరించినందున నువ్వు నష్టపోతా ఉన్నావు. కీర్తనలు 107:10 రాయబడింది కదా, మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చెట్లను, చూడండి ఏం రాయబడింది అక్కడ, బంధింపబడిన వారే చీకటిలోనూ మరణాంధకారంలోనూ దేవుడంట వారిని ఆయాసం చేత కృంగదీసిండంట. ఈరోజు దేవుని ఆజ్ఞను తృణీకరించినందున మొట్టమొదటిగా చూడండి, బాధ, ఇనుపకట్లు ఇవన్నీ కూడా మానవుడిపై దాడి చేస్తూ ఉంటాయి. కనుక దేవుని ఆజ్ఞ అతిక్రమించి కొన్నిసార్లు మనమే శిక్షను తెచ్చుకుంటూ ఉంటాం. నువ్వు శిక్షకు పాత్రుడుగా ఉండటానికి దేవుడు భూమికి వచ్చి రక్తాన్ని కార్చలేదు. నీ శిక్ష విధిని కొట్టివేయటానికి వచ్చాడు దేవుడు. కొట్టివేసిన తర్వాత మరలా దాస్యం అనే కాడి కిందకి నువ్వు ఎలా వెళ్తావు? అందుకే ప్రభు మనతో మాట్లాడుతాను ప్రియులారా. కనుక దేవుని పిల్లలమైన మనం ఈ లోకంలో భార్యాభర్తల క్రమము ప్రభు మనతో మాట్లాడింది కనుక ఇంకా రెండవ భాగంలో మీ ముందుకు వస్తాం. దేవుడు దీవించునుగాక.